అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. నేనైతే బాగున్నా, అందరూ బాగుండాలి. మన తెలుగు తెలుగు అధికంగా పండించే పంటలు ఏమైనా ఉన్నాయంటే పత్తి, అలాగే వరి. ఇందులో ప్రధానంగా మనం మొదటగా పత్తి గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు పత్తి వచ్చేసి ఇరవై నుంచి ముప్పై రోజులు అంటే ఒక నెల దశలో అయితే మొక్కలు అయితే ఉన్నాయి. ఇప్పుడు నెల నుంచి మిగిలిన రోజులలో మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇప్పుడు ఈ పత్తికి వచ్చే ప్రజెంట్ పురుగులు ఏ విధంగా గుర్తించాలి, రోగాలను ఏ విధంగా గుర్తించాలి, ఎలాంటి మందులను స్ప్రే చేస్తే మరి రైతులు అధిక దిగుబడి తీసుకోవచ్చు అనేది పూర్తి స్థాయి సమాచారం ఏఏఓ గారు, అసిస్టెంట్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ భరత్ గారు అయితే ఉన్నారు. వారిని పూర్తి స్థాయి సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ప్రజెంట్ ఇప్పుడు పత్తి చూసుకున్నట్టయితే ఒక థర్టీ డేస్ దశలో అయితే ఉన్నది.
ఓకే
సో ఈ దశలో మనం రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇప్పుడు ఎలాంటి రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది, కలుపు నివారణ ఏ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది?
ఓకే అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు ప్రజెంట్ మన తెలుగు రాష్ట్రాల్లో ఇటు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ పెద్ద మొత్తంలో పండించే పంటలలో సెకండ్ పంట పత్తి. ఫస్ట్ అనేది వరి ఉంటుంది, సెకండ్ మొత్తంలో పత్తి ఉంది. ఆల్రెడీ పత్తి రైతు సోదరులందరూ కూడా జూన్ ఫస్ట్ వారంలో పడ్డటువంటి వర్షాలకి విత్తుకోవడం జరిగింది. ఇప్పుడు అంతా ట్వంటీ టు థర్టీ డేస్ మధ్యలో ఉంది కాబట్టి ఈ టైంలో మనకి ఎలాంటి పురుగులు వస్తాయి, ఎలాంటి రసం పీల్చు పురుగులు వస్తూ ఉంటాయి, దానికి మందులు కొట్టుకునేది ఏమేమి ఉంటాయి అనేది ఒకసారి మీకు చెప్తానండి. ఇప్పుడు ప్రజెంట్ మనకు twenty to thirty days crop అన్నట్టు ఇది. మనం ఫీల్డ్లోనే ఉన్నాం కదా. ఇప్పుడు ఇది చూడండి, ఇది పేనుబంక.
ఓకే
ఈ ట్వంటీ టు థర్టీ డేస్ మధ్యలో ఈ పేనుబంక అనేది మనకు ఒక వన్ వీక్ వరకు వర్షాలు పడి మళ్ళీ ఒక టెన్ డేస్ వరకు వర్షాలు పడకుండా ఉన్నప్పుడు బెట్ట పరిస్థితులు అంటారు వాటిని.
ఓకే
ఆ బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు ఈ పేనుబంకకు అనేది అనుకూలమైనటువంటి వాతావరణం.
ఓకే
సో ఈ పేనుబంక అనేది ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. ఇది ఇది just twenty five days crop ఇది.
ఓకే
ఈ పేనుబంక ఉందని మనకి ఎట్లా గుర్తుపట్టాలంటే ఇక్కడ చీమలు తిరుగుతున్నాయి, ఒకసారి చూడండి. అది
ఓకే
ఈ చీమలు ఎందుకు వస్తాయంటే ఈ తేనె ఈ పేను ఈ పేనుబంక పురుగు అనేది తేనె లాంటి ఒక జిగురు పదార్థం స్రవిస్తుంది అన్నట్టు ఈ ఆకుల మీద.
ఓకే
అది స్వీట్నెస్కి, ఆ స్వీట్నెస్ కోసం ఈ చీమలు వస్తూ ఉంటాయి. సో మనకు రైతు సోదరులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే మనకు మొక్కల మీద ఎక్కడైనా సరే చీమలు, ఈ గండు చీమలు కానీ నల్ల చీమలు కానీ ఏమైనా కనబడ్డప్పుడు పేనుబంక వచ్చింది అనేది మాత్రం మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సో దీనికి మనకు దీనివల్ల ఏమవుతుందంటే అసలు మనకు మొక్క పెరగదు ఇక. ఈ ఆకులన్నీ మొత్తం గిడసపారిపోయి ఇప్పుడు ఇది ఇనీషియల్ స్టేజ్లో ఉంది కాబట్టి మనకి పెద్ద ప్రాబ్లం లేదు.
ఓకే
కానీ ఒకవేళ ఇది ఎక్కువ మొత్తంలో ఉన్నట్లయితే మొక్క అనేది పెరగదు ఇక.
పెరగదు.
దీనికి ఏమేమి మందులు కొట్టుకోవాలనుకుంటే మనకు ఇనీషియల్ స్టేజ్లో అంటే స్టార్టింగ్ ఇప్పుడు థర్టీ డేస్ చిన్న క్రాపే కాబట్టి క్లోరిపైరిపాస్ అని చెప్పేసి ఒక మందు ఉంటుందండి, two point five M L per litre.
Okay
Next thiamethoxam, ఇప్పుడు మనకు మార్కెట్లో అక్టారా అని చెప్పేసి దొరుకుతూ ఉంటుంది, అది కూడా ఒక zero point four grams per litre.
ఓకే
ఈ రెండు మందులలో ఏదైనా ఒకటి కొట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ కొంతమంది రైతులు దీన్ని నెగ్లెక్ట్ చేస్తే థర్టీ డేస్ తర్వాత కూడా ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ కనుక కొట్టకుండా వదిలేస్తే ఎక్కువ అవుతుంది దీని ఉధృతి.
ఓకే
అప్పుడు కనుక ఉలాల అంటే మనకు ఫ్లోనికామిడ్ అని చెప్పేసి ఉంటుంది, zero point three M L per litre. ఇది కొట్టుకుంటే ఈ పేనుబంక ఉధృతిని అనేది తగ్గించుకోవచ్చు.
సో సార్, ఇప్పుడు ఈ మనకు ఇప్పుడు ఏ అయితే మందులు చెప్పారో అవి స్ప్రే చేసుకున్న తర్వాత మళ్ళీ ఎన్ని రోజులకు మళ్ళీ వేరే మందులు వాడడానికి అవకాశం ఉంటుంది. సో ఒకవేళ రోగాలు ఒకవేళ ఇప్పుడు మీరు వాడినవి కూడా తగ్గకపోతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది రైతు?
ఓకే అండి. ఇప్పుడు ఏంటంటే మనకు ఓన్లీ పేనుబంక ఒకటే కదండి. పత్తిలో మనకు మూడు నాలుగు రకాల రసం పీల్చు పురుగు రసం పీల్చు పురుగులు అనేవి వస్తూ ఉంటాయి. ఈ పేనుబంక తర్వాత ఒకటి తామర పురుగులు అని చెప్పేసి ఒకటి ఉంటుంది, పచ్చదోమ అని చెప్పేసి ఉంటుందండి.
Okay
పచ్చదోమ ఇంకా ఇప్పుడే రాదు, అది ఒక ఫార్టీ ఫిఫ్టీ డేస్ తర్వాత వస్తుంది. ఇప్పుడు మీరు చెప్పిన మందులు ఇవి యాక్చువల్గా ఫస్ట్ చెప్పినటువంటి ఈ థయోమిథాక్సమ్ కానీ క్లోరిపైరిపాస్ కానీ ఈ రెండు కొడితే సరిపోతుంది.
okay ఓకే
పెద్ద మొత్తంలో ఇంకేదైనా సరే ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పినటువంటి పేనుబంక, పచ్చదోమ, ఇంకేవైనా రకాల తామర పురుగులు కానీ అన్ని రకాల పురుగులు ఒకటేసారి వచ్చినా సరే ఉలాలా అని చెప్పేసి ఉంటుంది.
okay ఓకే okay
ఫ్లోనికామిడ్ అనే ఒక మందు ఉంటుంది. ఆ మందును zero point three grams per litre అంటే మనకి ఎకరానికి వచ్చేసి సిక్స్టీ ఎంఎల్.
okay okay ఓకే
ఆ సిక్స్టీ గ్రామ్స్ అనేది కొట్టేస్తే మొత్తం నీకు ఏ రకమైన పురుగులు ఉన్నా సరే పోతుంది. రసం పీల్చు పురుగులు అన్నట్టు నేను చెప్పేది.
పోతుంది పోతుంది. సో మళ్ళీ ఏ టైంలో సార్ మళ్ళీ స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది ఇంకా ఆ తర్వాత?
ప్రతిసారి కూడా ఎవ్రీ ట్వంటీ డేస్కి ఒకసారి, twenty to twenty five days మధ్యలో ఒకసారి స్ప్రే చేసుకోవాలి.
okay,
అది పురుగు ఉధృతిని బట్టి, ఆ పురుగుని బట్టి.
ఎలాంటి మందులు సార్? అంటే రోగం పురుగులను బట్టి.
ఇప్పుడు నేను చెప్పినట్టు పేనుబంకకైతే ఇవి.
ఓకే
ఒకవేళ కొంతమంది ఇప్పుడు కొంత కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే తెల్లదోమ అని చెప్పేసి ఒకటి వస్తుంది. తెల్లదోమకు మాత్రం ట్రయోజోఫస్ అని చెప్పేసి ఒక మందు ఉంటుంది. అది triazophos two M L per litre.
okay okay.
అది ఒకసారి కొట్టుకుంటే తెల్లదోమ అనేది కూడా కంట్రోల్లో వస్తుంది.
సో మెయిన్ ప్రధానంగా రైతులకు సమస్య ఏంటంటే కలుపు నివారణ సార్.
అవును,
కలుపు నివారణ చేయడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి ఇచ్చే మీరు సూచనలు ఏంటి?
ప్రధానంగా చాలామంది రైతులు ఏంటంటే జూన్ మొదటి వారంలో ఒక రెండు వర్షాలు పడగానే ఆతృతతోని కొంతమంది ప్యాకెట్లు తీసుకొని విత్తుతుంటారు. మనకు పత్తిలో ప్రధానమైన సమస్య ఏమైనా ఉందా అంటే అది కలుపు. ఈ కలుపు అనేది మనకు ఫస్ట్ విత్తే ముందే కొట్టుకోవాలి. యాక్చువల్గా పిండి మెథాలిన్ అని చెప్పేసి ఒక మందు ఉంటుంది. అది ఎకరానికి లీటర్న్నర, అంటే ఒక లీటర్ నుంచి లీటర్న్నర మధ్యలో కొట్టుకుంటే మనకు పిండి మెథాలిన్ మనకు మార్కెట్లో స్టాంప్ అనే పేరు మీద దొరుకుతూ ఉంటుంది.
ఓకే
అది మనకు విత్తుకునే ముందే, లేదంటే విత్తిన టూ డేస్ లోపు కొట్టుకోవాలి అది.
ఓకే
ఒకవేళ కొంతమంది రైతులు దాన్ని మర్చిపోయి దాన్ని అప్పుడు స్ప్రే చేసుకోలేదు అనుకోండి, ఇప్పుడు ఇది థర్టీ డేస్ క్రాప్ కదా, ఇప్పుడు మనకు ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ క్రాప్లో ఒకవేళ గడ్డి జాతి మందులు కొన్ని, అంటే గడ్డి జాతికి సంబంధించిన కలుపులు ఉంటే ఇప్పుడు ఇది మనకు కనబడుతున్నాయి కదా, అవి వెడల్పాటాకులకు సంబంధించిన కలుపులు అన్నట్టు.
సార్. ఓకే
అంటే ఇప్పుడు దీంట్లో గడ్డికి సంబంధించింది లేదు, కానీ ఇలాంటి కలుపులు ఉంటే మనకు ఓన్లీ ప్యూర్ తుంగ మొలుస్తుంది. కొన్ని చోట్లల్లో ఇప్పుడు ఈ పడే ముసుళ్ళ వర్షాలకి తుంగ అనేది మొలుస్తూ ఉంటుంది.
ఓకే అవును.
ఈ గడ్డి జాతికి సంబంధించినటువంటి కలుపు ఉంటేనేమో క్విజాలోపా పిథైల్ అని చెప్పేసి ఒక మందు ఉంటుంది. అది ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ కొడితే సరిపోతుంది.
ఓకే అవును సార్.
ఇప్పుడు ప్యూర్ ఇదే ఉందనుకోండి, ఒకవేళ అంటే గడ్డికి సంబంధించింది లేకుండా ఓన్లీ ఇట్లా ఈ వెడల్పాటాకులే ఉంటే మాత్రం హిట్వీడ్ అని ఉంటుంది.
ఓకే
హిట్వీడ్ అని పైరిథయోబ్యాక్ సోడియం అని చెప్పేసి ఉంటుంది.
ఓకే
అది ఒక పావు లీటర్, ఎకరానికి పావు లీటర్ కొట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ కంబైండ్ అంటే గడ్డి ప్లస్ వెడల్పాటాకులు రెండు ఉంటాయి, కొన్ని చోట్ల రెండు కంబైండ్ అయి ఉంటాయి.
అవును.
ఇదేంటంటే మనకు రెండు మందులు కలిసి ఉన్నటువంటి ఒక మందు కొత్తగా వచ్చింది ఒకటి, హిట్వీడ్ మ్యాక్స్ అని చెప్పేసి ఒకటి వచ్చింది.
ఓకే
దాంట్లో ఇప్పుడు నేను చెప్పినటువంటి రెండు మందులు ఉన్నాయి కదా, ఆ రెండు మందుల కాంబినేషన్తో ఆ మందు తయారైంది. కాబట్టి ఎవరైనా రైతు సోదరులు ఇటు వెడల్పాటాకులు ప్లస్ గడ్డి గడ్డికి సంబంధించిన ఏమైనా ఉంటే మాత్రం హిట్ వీడ్ మ్యాక్స్ అని చెప్పేసి ఉంటుంది, అదొక హాఫ్ లీటర్ కొట్టుకుంటే సరిపోతుంది.
ఓకే ఓకే సార్. అలాగే సార్, మరి పూత ఖాతా టైంలో మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది రైతు?
పూతకు వచ్చే టైంకి వెళ్ళండి, మనకు ఈ మనకు కాటన్లో బోరాన్ అని చెప్పేసి ఒక సూక్ష్మ లోపం అనేది వస్తూ ఉంటుంది, సూక్ష్మ ధాతు లోపం అనేది వస్తూ ఉంటుంది.
ఓకే.
చాలామంది ఏంటంటే పూత రాలుతూ ఉంటే చాలామంది రైతులు అదేందో తెలియక వేరే వేరే మందులు కొడుతూ ఉంటారు, అనవసరమైన ఖర్చు అది.
అవును
పూత రాలడానికి ముఖ్యమైనటువంటి లోపం ఏంటంటే బోరాన్ లోపం. బోరాన్ లోపం వల్ల మనకు పూత నీకు ఎంత వచ్చినా సరే అది నిలవదు.
సార్. అవును.
పూత నిలవాలంటే ఏంటంటే ఫస్ట్ బోరాక్స్ అని చెప్పేసి మనకు షాప్స్లో దొరుకుతుంది.
ఓకే
బోరాక్స్ ఒక టూ ఒక one K G per per ఎకర కొట్టేసుకుంటే సరిపోతుంది.
సార్. సార్ ఇప్పుడు మనం చూసినట్లయితే ఇప్పుడు ఈ కాటన్ పా వచ్చేసి కల్టివేషన్ కంప్లీట్గా పాత పద్ధతుల్లోనే చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ కొత్త పద్ధతిలో కూడా కాటన్ కల్టివేషన్ అయితే జరుగుతూ ఉన్నది.
అవును,
సో మరి కొత్త పద్ధతికి పాత పద్ధతికి తేడా ఏంటి?
రైట్
మరి దీంట్లో దిగుబడి ఎంత వస్తున్నది, దాంట్లో దిగుబడి ఎంత వస్తుంది, ఖర్చు ఎంత వస్తున్నది, అలాగే కూళ్ళు కానీ ఒక రైతుకు ఒక ఎకరానికి ఎంత వస్తున్నది?
రైట్ రైట్ మంచి ప్రశ్న. ఇప్పుడు చాలామంది రైతు సోదరులు ఏంటంటే మనకు కొన్ని తరతరాలుగా అదే మన తాతలు మన తండ్రులు నేర్పినటువంటి ఈ అచ్చు పద్ధతే వాడుతూ ఉన్నారు.
అవును.
దీంట్లో ఏంటంటే వరుసకు వరుసకు తొంభై సెంటీమీటర్ల దూరం ఉంటుంది. మొక్కకు మొక్కకు కొంతమంది తొంభై సెంటీమీటర్లు పెట్టుకుంటారు, కొంతమంది అరవై సెంటీమీటర్లు అలా పెట్టుకుంటారు. ఈ ఈ రకమైనటువంటి ఈ పద్ధతిలో మనకు ఎకరానికి వచ్చేసి ఐదు వేల నుంచి ఆరు వేల మొక్కలు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మీరు అన్నట్టు కొత్త పద్ధతి ఏంటంటే అధిక సాంద్రత పద్ధతి, హై డెన్సిటీ కాటన్ ప్లాంటింగ్ అని చెప్పేసి కొత్త ఒకటి వచ్చింది.
ఓకే.
దాంట్లో ఏంటంటే ఈ వరుసకు వరుసకు మధ్య మనం డిస్టెన్స్ ఏమి డిస్టర్బ్ చేయం.
ఓకే.
కానీ ఈ మొక్కకు ఉంది కదా, ఈ మొక్కకు ఈ రెండు మొక్కల ప్లేస్లో ఒక నాలుగు మొక్కలు వస్తాయి. అంటే Fifteen fifteen centimetres just ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక చెట్టు వస్తుంది, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక చెట్టు, ఈ రెండు చెట్ల మధ్యలో ఒక మూడు నాలుగు మొక్కలు వస్తాయి.
ఆహా. Okay okay ఓకే ఓకే.
దీనివల్ల ఏంటంటే మనకు ఎకరానికి ఇరవై తొమ్మిది వేల మొక్కలు వస్తాయి.
ఆహా.
అలాంటప్పుడు ఏమైతే నీకు మొక్కల సాంద్రత ఎక్కువ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్క మొక్కకు ఎనిమిది ఎనిమిది బోల్స్, అంటే దాన్ని ఏమంటారు కాయలు.
దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. ఓకే.
ఒక మొక్కకు ఎనిమిది బోల్స్ వేసుకున్నా సరే ముప్పై వేల మొక్కలు ఉంటాయి, దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది వేల మొక్కలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ ఈ పద్ధతిలో చేస్తే నీకు ఐదు నుంచి ఆరు క్వింటాలు వస్తుంది జనరల్గా.
ఓకే. ఓకే.
ఆ పద్ధతిలో వేస్తే డబల్ వస్తుంది, పన్నెండు క్వింటాలు వస్తుంది.
ఓకే. సో అంటే మనకు పాత పద్ధతి కంటే కొత్త పద్ధతి బెస్ట్ అంటారు.
బెస్ట్. కాకపోతే మనకు ఒక్క ఒక్క దానికి కూడా ప్రతి దానికి పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. పాజిటివ్ ఏంటంటే నీకు ఒక ఐదారు క్వింటాలకు ఎట్లయితే దిగుబడి పెరుగుతుందో, రైతు సోదరులకు ఏంటంటే ఇక్కడ మనకు ఈ పద్ధతిలో అయితే మనకు మూడు ప్యాకెట్లు సరిపోతాయి యాక్చువల్గా.
సార్. ఓకే. ఓకే.
అంటే పోగుంటలు అంటారు కదా, కొంతమంది రైతులు పెట్టిన తర్వాత మళ్ళీ మొలవకపోతే మళ్ళీ ఒక ప్యాకెట్, అట్లా మనకు ఎకరానికి మూడు ప్యాకెట్లు సరిపోతాయి కదా.
పోతాయి, పోతే మళ్ళీ రీప్లేస్ చేస్తుంటారు. ఓకే.
అది దగ్గర దగ్గర పెడతాం కాబట్టి ఇంకొక మూడు ప్యాకెట్లు ఎక్స్ట్రా అవుతాయి. So Seed cost పెరుగుతుంది అక్కడ.
okay. ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఈ లేబర్ లేబర్ అంటే ఎక్కువ ఎక్కువ మంది జనాలు ఉంటారు కాబట్టి కొంచెం కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ కొంచెం పెరుగుతుంది న్యూ పద్ధతిలో.
లేబర్ అవసరం ఉంటుంది. ఇది న్యూ పద్ధతిలో. ఓకే.
కానీ నీకు ఈల్డ్ వస్తుంది. నీకు దాని ద్వారా ఇంకొక లాభం ఏంటంటే ఒకటేసారి ఖాతాకు వస్తుంది మొత్తం.
ఓకే.
ఇప్పుడు మనకి ఈ నార్మల్ పద్ధతిలో అయితే మనకు మూడు నుంచి నాలుగు పికింగ్స్ చేస్తాం జనరల్గా.
ఓకే.
మూడు జనరల్గా చాలామంది మూడు పికింగ్స్ చేస్తూ ఉంటారు.
మూడు.
నూట ఎనభై రోజుల పంట ఉంటుంది ఇట్లయితే, ఆరు నెలల పంట ఇది.
ఓకే. ఓకే.
అదే నీకు కొత్త పద్ధతికి వెళ్తే ఏంటంటే హై డెన్సిటీ కాటన్ ప్లాంటింగ్ ఏంటంటే ఒక ముప్పై రోజుల పంట తగ్గుతుంది.
ఓహో, ఓకే, తగ్గుతుంది.
పంట కాలం తగ్గుతుంది అన్నట్టు. తగ్గడం వల్ల ఏంది, అంతా ఒకటేసారి ఖాతాకు వచ్చినప్పుడు ఏం చేస్తాం, మొత్తం ఒకటేసారి పీ మొత్తం ఒకటేసారి పీకింగ్ చేసేసి క్రాప్ తీసేస్తాం.
ఓకే.
ఇక క్రాప్ తీసేసి యాసంగికి ఇంకో క్రాప్ని కలిసి వస్తుంది.
ఓకే.
అంటే నీకు అక్కడ జనవరి మంత్ అనేది ఈ రెగ్యులర్ పద్ధతులు వేస్తే డిసెంబర్ జనవరి ఆ పీరియడ్లో ఉంచే పత్తి ఏంటంటే వేస్ట్ ఇక నీకు అది ఉంచుకొని అట్లా టైంపాస్ చేయడం అంతే, దాంతో పెద్ద యూజ్ ఉండదు.
అవును అవును, అంతే. సో ఆ భూమిలో వేరే పంట వేసుకోవచ్చు మనం.
అది వేరే పంట మనకి ఈ అధిక సాంద్రత పద్ధతులు వేసినప్పుడు ఏమైందంటే నీకు నవంబర్ డిసెంబర్ నవంబర్ వరకు ఈ క్రాప్ వచ్చేస్తుంది, తీసేసుకుంటావు.
అవును.
మళ్ళీ నువ్వు నవంబర్ ఫిఫ్టీన్త్ తర్వాత నువ్వు మొక్కజొన్నకి వెళ్ళిపోవచ్చు, యాసంగి క్రాప్కి వెళ్ళిపోవచ్చు అన్నట్టు.
ఓకే. ఓకే.
అలా
సో అలాగే సార్, ఇప్పుడు బోధె పద్ధతుల ద్వారా కూడా మనకు రెండు రెండు అటు సైడ్ ఇటు సైడ్ అనేది సాగు చేస్తూ ఉంటారు.
జంటసాల పద్ధతి.
దాని దానివల్ల ఎలాంటి యూజ్ ఉన్నది సార్?
జంటసాల పద్ధతి ఏమైంది ఏమైందంటే ఇప్పుడు బోధ ఉంటుంది కదా, ఇప్పుడు పత్ ఇప్పుడు పత్తి ఎప్పుడు వేస్తాం జనరల్గా మనకు హై వర్షాకాలం సీజన్, రైనీ సీజన్లో వేస్తాం కాబట్టి వర్షాలు పడ్డప్పుడు ఏమవుతుందంటే ఇది ఇది వాటర్ సెన్సిటివ్ క్రాప్, ఎక్కువ వాటర్ ఉండొద్దు.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు ప్యూర్ వాటర్ లవింగ్ క్రాప్ ఏంటంటే మనకు వరి, దానికి వాటర్ ఎంత ఎక్కువ ఉంటే అంత లవ్ దానికి.
అవును. ఓకే.
దీనికి ఏంటంటే వాటర్ ఎక్కువ ఉంటే ఎమ్మటే కుళ్ళు వస్తుంది దీనికి, అంటే వేరు కుళ్ళు వచ్చేసి చనిపోతూ ఉంటుంది.
అవును.
ఇప్పుడు బోధ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మనం జనరల్గా ఇది నార్మల్ పద్ధతిలో పెట్టినాం మనం, బోధ చేసినప్పుడు ఏమవుతుంది కొంత హైట్ వస్తుంది, అంటే ఈ హైట్లో వస్తుంది బోధే,
ఓకే. అవును. ఒక పీటు అర పీటు మధ్యలో ఉంటుంది.
ఈ హైట్లో వస్తుంది కదా.
ఓకే.
మొక్క మనం ఇక్కడ పెడతాం, ఇక్కడ నీకు పెద్ద పెద్ద వర్షాలు వచ్చినా సరే వాటర్ అంతా ఇక్కడ మిగిలిపోతాయి.
అవును.
అంటే నీకు వాటర్లో పడి కుళ్ళి కుళ్ళు సమస్య అనేది తగ్గిపోతుంది అన్నట్టు.
ఓకే సార్, ఇప్పుడు ప్రధానంగా ఒక రైతు ఒకటి ఇప్పుడు ఈ కాటన్ cultivation చేయాలంటే ప్రధానంగా మొదటగా ఎంచుకునేది సీడ్.
సీడ్.
ఆ సీడ్ని ఏ విధంగా ఎంచుకోవాలి, ఆ ఎంచుకునే క్రమంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఓకే, ఇప్పుడు మనకు కొన్ని కంపెనీస్ ఉన్నాయి, మల్టీనేషనల్ కంపెనీస్ అని చెప్పేసి ఉంటా ఉంటాయి.
ఓకే.
సింజెంటా అని, బేయర్ వాళ్ళది, నూజివీడ్ అని, రాశి వాళ్ళ అని.
ఓకే.
ఇప్పుడు మనకు ఆథరైజ్డ్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆథరైజ్డ్ లైసెన్స్డ్ పొందినటువంటి కంపెనీల దగ్గర నుంచే మనం తీసుకోవాలి.
ఓకే.
కొంతమంది రైతులు ఇప్పుడు బీటీ త్రీ అని చెప్పేసి కొన్ని విత్తనాలు, యాక్చువల్గా మనకు బీటీ టూ వరకే వచ్చింది మన టెక్నాలజీ అంతా B T two.
అవును. Okay.
B T three అనేది ఏంటంటే ఈ కలుపును కూడా తట్టుకొని పెరిగే కొన్ని
సీడ్స్ ఉన్నాయి.
సీడ్స్ అన్నట్టు.
ఓకే.
కానీ అది వేస్తే లా ప్రాబ్లం ఏంటంటే మనకి సాయిల్ అంతా పొల్యూట్ అయిపోతుంది.
ఓకే.
మనకి ఇంకో పది సంవత్సరాల్లో సపోజ్ మనం ఈ ఈ ఈ ఇట్లా సాగు చేస్తున్నాం కదా, ఇలా ఇదే రేంజ్లో బీటీ త్రీ విత్తనాలు ఒక పది సంవత్సరాలు సాగు చేస్తే భూమి మీద క్యాన్సర్ వచ్చే అవకాశం ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది.
ఓకే. ఓ ఓకే.
అంత లెవెల్లో పొల్యూట్ అయిపోతుంది క్రాప్. సో మనకు బీటీ త్రీ అనేది ఇంకా మనకు నార్మల్ అంటే లైసెన్స్ అనేది రాలేదు కాబట్టి బీటీ టూ విత్తనాల్లోనే the best companies ఉన్నాయి మనకు.
ఓకే.
ఇప్పుడు రాశి వాళ్ళ అయితేనేమి, నూజివీడ్ అయితేనేమి, సింజెంటా, బేర్, మహికో, ఈ సంబంధించిన క్రాప్స్, ఈ సంబంధించిన వెరైటీస్ ఏం తీసుకున్నా బాగానే ఉంటాయి.
ఓకే. ఓకే. సో రైతులు చాలామంది సార్ ఈ కలుపు నివారణ కోసం అని చెప్పేసి కలుపు నివారణకు సంబంధించిన చాలా స్ప్రే అయితే చేయడం జరుగుతూ ఉంది. దానివల్ల భూమికి ఎలాంటి నష్టం జరిగే అవకాశం ఉన్నది? సో మనకు ఎన్ని రోజుల వరకు వ్యాలిడిటీ తగ్గే అవకాశం కూడా ఉంటుంది?
అంటే ఇప్పుడు నేను చెప్పినా కదా మూడు మందులు. ఇప్పుడు మనకు పత్తి విత్తనానికంటే ముందు పిండి మిథైల్ విత్తిన తర్వాత క్విజాలోపా పీథైల్ ఒకటి, పైరిథయోబ్యాక్ సోడియం.
జీ. ఓకే.
వీటి వల్ల ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఇది సెలెక్టెడ్ హెర్బిసైడ్స్. ఇవి సెలెక్టెడ్ హెర్బిసైడ్స్ కొడితే ఏం కాదు, ఈ పంటలో వాడాల్సిన కలుపు మందులే కాబట్టి అవి కొడితే ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే. ఉండదు.
సో ఇందులో చూసుకున్నట్లయితే ఇక ప్రధానంగా ఫెర్టిలైజర్స్ సార్, ఎలాంటి ఫెర్టిలైజర్స్ వాడాలి రైతులు?
ఓకే, మంచిది. ఇది ఏంటంటే మన పత్తి విత్తడానికంటే ముందే భాస్వరానికి సంబంధించినటువంటి కొన్ని ఫెర్టిలైజర్స్ ఉంటాయి. అవి ఎస్ఎస్పి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అని దొరుకుతుంది, డిఏపి ఒకవేళ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ దొరకని పక్షంలో డిఏపి.
ఓకే ఓకే
ఈ రెండు అంటే భాస్వరానికి సంబంధించినటువంటి ఏదైనా సరే దుక్కిలోనే వేసేయాలి. ఆఖరి దుక్కి మనం చేస్తాం కదా, ఆఖరి దుక్కిలో వేసేయాలి.
ఆహా, ఓకే
తర్వాత మనకు కాంప్లెక్స్లు కానీ సల్ఫర్ సం ఈ భాస్వరానికి సంబంధించింది ఏది వేసినా సరే మొక్క తీసుకోదు.
తీసుకో.
కాబట్టి ఏదున్నా సరే మొక్క విత్తడానికంటే ముందే ఈ రెండు రకాలు వేసేసుకొని మొక్క విత్తిన ట్వంటీ డేస్ ట్వంటీ డేస్కి ఒకసారి, ఫార్టీ డేస్కి ఒకసారి, సిక్స్టీ డేస్కి ఒకసారి, ఎయిటీ డేస్ అంటే అట్లా ప్రతి ట్వంటీ డేస్కి ట్వంటీ డేస్కు నాలుగు సార్లు నాలుగు సార్లు వేసిన ప్రతిసారి urea twenty five K Gs, potash ఒక పది కేజీలు అట్లా వేసుకుంటూ వెళ్ళాలి.
ఓకే ఓకే okay
అట్లా వేసుకో
అట్లా దా అట్లా వేసుకోవడం వల్ల రైతులకు అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది, నష్టం కూడా జరగదు.
అధిక దిగుబడి వస్తుంది, నష్టం కూడా జరగదు. నీకు ఫెర్టిలైజర్ ఎక్కువ వాడితే ఏంటంటే ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఏంటంటే జనాలకి యూరియా అనేది తక్కువ రేటుకు దొరకడం వల్ల విచ్చలవిడి చేస్తూ ఉంటారు.
ఓకే
మనకి పత్తికి రెండు బస్తాలు యూరియా సరిపోతుంది.
ఓకే
ఇప్పుడు నేను చెప్పినట్టు నాలుగు సార్లు ఇరవై ఐదు ఇరవై ఐదు కేజీలు వేసుకుంటే ఎంత అవుతుంది, రెండు బస్తాలు యూరియా ఎనఫ్.
అవును,
కానీ చాలామంది రైతులు ఏంటంటే వేసినప్పుడల్లా ఒక బస్తా వేస్తూ ఉంటారు.
గ్రోతింగ్ కోసం అని.
గ్రోతింగ్ కోసం పచ్చబడుతూ ఉంటుంది, పచ్చగా ఉంటుంది అని చెప్పేసి చేస్తారు కదా.
అవును.
నీకు ఎంత పచ్చబడుతుందో అంత రసం పీల్చి పురుగులు మనంతట మనమే కొని తెచ్చుకోవడం అన్నట్టు.
ఓహో,
మనం ఎంత ఎక్కువ యూరియా వేస్తే అంత పచ్చబడుతుంది. అంత పచ్చబడ్డప్పుడు పురుగులు ఆటోమేటిక్గా దానికి అట్రాక్ట్ అయితే నీకు రెండు వందల మూడు వందల కోసం చూసుకుంటే నువ్వు దానికి కొట్టే మందులతోనే పోతుంది నీకు ఆ కాస్ట్.
అవును అవును సార్. అలాగే ఇప్పుడు రసం పీల్చే పురుగులతో పాటు మిగిలిన దశలలో మొక్క ఎదిగే క్రమంలో వేరే పురుగులు వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
వస్తాయండి. ఇదేంటంటే మనకు forty days forty five days వరకు మొక్క అనేది వెజిటేటివ్ స్టేట్, అంటే మనకు జస్ట్ కాయలు పూతలు ఏం రాదు కాబట్టి ఆ టైం వరకు రసం పీల్చు పురుగులు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ వరకు దీంతో మనకు సరిపోతుంది.
ఓకే
మనకి ఎప్పుడైతే పిందెలు స్టార్ట్ అవుతాయో, బోల్స్ అంటే కాయలు స్టార్ట్ అవుతాయో, కాయదోల్చి పురుగు అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే ఆహా,
శనగపచ్చ పురుగు అని, లద్దె పురుగు అని, పొగాకు లద్దె పురుగు అని చెప్పేసి అంటూ ఉంటారు. కొంత pink bollworm, pink bollworm అంటే ఈ పింక్ బోల్వామ్ సరిగ్గా తెలుగులో తెలియదు, పింక్ బోల్వామ్.
okay okay
ఈ మూడు రకాలు కూడా ఈ మనకు ఈ కాయలు వచ్చిన తర్వాత అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వాటికి సంబంధించిన మందులు ఏంటంటే క్లోరా కొరాజెన్ అని చెప్పేసి దొరుకుతుంది, క్లోరాంట్రినిప్రోల్ అని sixty M L per acre.
okay okay
లేదంటే ఇమామెక్టిన్ బెంజోయిట్. ఇమామెక్టిన్ బెంజోయిట్ అంటే మనకు ప్రొక్లేమ్ అనే పేరుతో దొరుకుతుంది మార్కెట్లో.
ఓకే
లేదనుకుంటే ఫేమ్, ఫేమ్ అని ఫ్లూబెండమైడ్, దాంట్లో ఉండేటువంటి కెమికల్ ఫ్లూబెండమైడ్ ఫేమ్.
okay
ఈ మూడు రకాల మందులలో ఏది కొట్టుకున్నా సరే సరిపోతుంది. ఒకవేళ కొంతమంది దీనికి అది సరిపోవట్లేదు, కొట్టినా కానీ పోవట్లేదు అనుకుంటే విషపు ఎరలు తయారు చేసుకోవచ్చు అండి.
ఆహా,
విషపు ఎరలు మనకు ఆ లద్దె పురుగులు ఏంటంటే ఈ డే టైంలో మనకు కనబడవు, అవి ఈవినింగ్ టైంలో బయటకు వస్తాయి, నైట్ అంతా తింటాయి, మళ్ళీ మార్నింగ్ అయ్యేసరికి మళ్ళీ అవి సాయిలోకి వెళ్ళి దాక్కుంటాయి.
ఓకే ఓకే
కాబట్టి మనం వాటిని ఏం చేయాలంటే విషపెరలు, విషపెరలు అంటే ఏంది, ఇప్పుడు ఒక వరి తౌడు ఉంది, తౌడు ఒక రెండు కేజీలు తౌడు, ఒక హాఫ్ లీటరు ఈ మనం కొట్టే మందు ఏదైతే ఉందో థయోడికార్బ్ అని చెప్పేసి ఒక మందు ఉంటుంది.
ఓకే ఓకే
థయోడికార్బ్ కానీ మోనోక్రోటోఫాస్ కానీ క్లోరిపైరిఫాస్, ఈ మూడు మందులలో ఏదో ఒక మందును ఒక హాఫ్ లీటర్ మందు, ఒక కేజీ తౌడు, ఒక హాఫ్ కేజీ బెల్లం, ఈ మూడు కలిపి కూడా తయారు చేసుకొని ఇట్లా ఉండల్లాగా చేసుకుంటారు.
ఓకే
ఉండల్లాగా చేసి ఏం చేస్తామంటే మనం మధ్యాహ్నం పూట సాయంత్రం పూట చల్లుతాం.
ఓకే అవును.
అంటే ఇట్లా మట్టిలో ఇట్లా ముద్దలు పడతాయి. అవి ఏం చేస్తాయి ఈవినింగ్ ఆ స్మెల్కి, ఆ బెల్లం ఆ స్మెల్కి తౌడుకు కొంచెం బయటకు వచ్చి తింటాయి. తిన్న తర్వాత అవి చనిపోతాయి అన్నట్టు.
ఓకే సార్, అలాగే పోషక లోపం అనేది అవకాశం ఉంటుంది పంటలకు అనేది పోషక లోపం అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
సో అలాంటి టైంలో మనం ఎలాంటి సస్య రక్షణ చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది?
ఓకే, ఇప్పుడు మనకు పత్తిలో రెండు రకాలటువంటి సూక్ష్మ పోషకాల లోపాలు వస్తాయి.
ఓకే
ఇంతకుముందు చెప్పినట్టు బోరాన్ ఒకటి.
okay
boron అనేది ఎర్లీ స్టేజ్, మనకు కింద ఎప్పుడైతే పూత స్టార్ట్ అవుతుందో పూత స్టార్టింగ్ స్టేజ్లోనే బోరాన్ వస్తుంది.
ఓకే
ఇంకొకటి మనకు డిసెంబర్ డిసెంబర్ స్టేజ్లో వస్తుంది, నవంబర్ డిసెంబర్ ఆ టైంలో మెగ్నీషియం డెఫిషియన్సీ వస్తుంది.
ఓకే
ఈ రెండిట్లో ఏది ఇంపార్టెంట్ అంటే బోరాన్ ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు పూత వచ్చిన పూత మొత్తం రాలిపోతుంటే నీకు వచ్చే కాయలు అనేది రాదు కాబట్టి బోరాన్ లోపం కనబడంగానే నీకు కనబడే ఫస్ట్ లక్షణం ఏంటంటే నీకు పూత అంతా రాలిపోతూ ఉంటుంది.
ఓకే
నీకు కాయ మీద కాండం మీద కొన్ని పగుళ్ళు కనబడుతూ ఉంటాయి, ఇట్లా నిలువుగా పలిగిపోతూ ఉంటుంది.
ఓకే
అంటే కాండం పగిలిపోతూ ఉంటుంది. ఏదన్నా కాయ వచ్చినా సరే కాయ కూడా పగులుతూ ఉంటుంది. ఇట్లా నిలువుగా పగులుతుంది అంటే మాత్రం నీకు సింపుల్ గుర్తు బోరాన్ డెఫిషియన్సీ వచ్చింది. ఆ డెఫిషియన్సీ వచ్చాకనే రాగానే ఏం చేయాలి, నువ్వు బోరాక్స్ బోరాక్స్ అనే మందు ఉంటుంది. ఆ బోరాక్స్ అనే మందును two M L per litre, two grams per litre అట్లా నువ్వు కేజీ రెండు కేజీలు కొట్టేసుకో, కొట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకొకటి ఏంది, డిసెంబర్ టైంలో మనకు మెగ్నీషియం లోపం అని వస్తుంది. మెగ్నీషియం లోపం అంటే ఏంటంటే ఆల్రెడీ మనకు అప్పటికే టూ టైమ్స్ తీస్తాం ఖాతా.
ఓకే
డిసెంబర్ అంటే నీకు లాస్ట్ పికింగ్ అప్పుడు ఏమైందంటే ఆకులు మొత్తం ఎర్రగా అయిపోతాయి, తుప్పు పట్టినట్టు అయిపోతూ ఉంటుంది అన్నట్టు.
last అవును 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 అవును
దానివల్ల కూడా నీకు ఇంకొక పికింగ్ వచ్చేది. అది ఆ డెఫిషియన్సీ వల్ల ఏమైతుంది, నీకు కిరణజన్య సమయక్రియ అనేది జరగదు.
జరగ తగ్గుతుంది.
మొక్క మొత్తం పత్రహరితం ఇట్లా ఇట్లా గ్రీన్ కలర్లో ఉంటేనే నీకు అది దానంతట అది ఆహారం తయారు చేసుకొని నీకు ఈల్డ్ ఇవ్వగలుగుతుంది.
అవును అవును
అది మొత్తం ఆకులన్నీ ఎర్రగా అయిపోతాయి కాబట్టి నీకు అది కిరణజన్య సమయక్రియ జరగకుండా నీకు అసలు ఈల్డింగ్ రాదన్నట్టు. సో దానికి మెగ్నీషియం సల్ఫేట్ అని ఉంటుంది, అది కూడా ఎకరానికి ఒక కేజీ కొట్టుకుంటే సరిపోతుంది.
ఓకే. సో చూశారు కదా రైతు మిత్రులందరూ కూడా, మరి ఈ కాటన్కి సంబంధించిన ఇరవై నుంచి ముప్పై రోజుల దశలో ఉన్న కాడి నుండి మిగిలిన మన క్రాప్ తీసుకునే వరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది పూర్తి స్థాయి సమాచారం ఏఈఓ గారు భరత్ గారు అయితే చెప్పడం జరిగింది. వారు చెప్పినట్లు మరి ఫెర్టిలైజర్స్ కానీ మందులు కానీ ఏది కానీ వారు చెప్పినట్లు కనుక మనం పాటించినట్లయితే రైతులు హండ్రెడ్ పర్సెంట్ దిగుబడి తీసుకోవచ్చు, చాలా వరకు నష్టాలనేది తగ్గించే ప్రయత్నం అయితే చేసుకోవచ్చు. కాబట్టి మీరు పాత పద్ధతి నుండి కొత్త పద్ధతికి కల్టివేషన్ చేసే స్థాయికి అయితే రావాలి. ఎందుకంటే చాలా ఇప్పుడు ఉన్న రైతులైతే న్యూ పద్ధతిని ఎంచుకోవడం జరుగుతూ ఉన్నది. వారు రెండు రకాల పద్ధతులు చెప్పడం కూడా జరిగింది. కొత్త పద్ధతి ద్వారా మన పెట్టుబడి కొంచెం ఎక్కువైనప్పటికీ కూడా దిగుబడి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్త పద్ధతి కూడా మీరు తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. దాని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే సార్ గారి నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో కానీ స్క్రీన్ పైన కానీ ఇవ్వడం జరుగుతుంది. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే, జై కిసాన్.